Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం, ఆగస్టు మూడో తారీఖు కొరకైన వాగ్దానం. పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోవాలని ప్రార్థించకండి. మీ శక్తికి సరిపోయిన పనులే మీకు ఎదురవ్వాలని ప్రార్థించకండి. మీ శక్తికి తగిన పనులే మీరు చేస్తే దానిలో ఆశ్చర్యం ఏముంది? దేవుడు మీ చేత అద్భుత కార్యాలు చేయించనున్నాడు. మనం స్థిమితంగా తేలికగా జీవితాలను వెళ్ళబోస్తూ ఉంటే క్రీస్తు మనలను గొప్ప వాళ్ళగా ఎప్పటికీ చేయడన్నది గుర్తుంచుకోండి. అలాంటి జీవితం క్రిందికి నడిపిస్తుందే గాని ఔన్నత్యానికి నడిపించదు. పరలోకం మనకు పైగా ఉంది. మనం ఎప్పుడు పైనున్న పరలోకం వైపు చూస్తూ ఉండాలి. కొందరుంటారు, వాళ్ళు త్యాగం, సంయమనం, నిస్వార్థపరత్వం మొదలైన లక్షణాలు మూలంగా సాధించదగ్గ శ్రేష్టమైన విషయాల జోలికి వెళ్ళనే వెళ్ళరు. కానీ శ్రమించి పనిచేయడం, కష్టాలకు ఓర్చుకోవడం ఇవే ఔన్నత్యానికి సోపానాలు. పచ్చిక మైదానాలు గుండా ఎవరో మన కోసం సిద్ధం చేసిన మెత్తటి కాలిబాటల మీదుగా వెళ్తే గొప్పవాళ్ళం కాలేం. నీ స్వహస్తాలతో రాళ్ళు చదును చేసుకుని దాన్ని ఏర్పరచుకుంటేనే కొండ కొమ్మల్లో ఉండే ప్రకృతి అందాలను చేరగలవు. ఆటపాటలకి, తాగి తందనాలాడడానికి, గాలిమేడలు కట్టడానికి కాదిది సమయం. కష్టపడే కాలం ఇది. పోరాటానికి ముఖం చాటు చేయొద్దు. అది దేవుని వరం. దాన్ని ఎదుర్కొనే బలశాలిగా ఉండు. రోజులు మంచివి కాదు అంటూ నిట్టూర్చుకు. ఎవరిది తప్పు? లేచి నిలబడు, ధైర్యం తెచ్చుకో. దేవుని పేరిట గొంతెత్తి మాట్లాడు. సిగ్గుపడకు, బలవంతుడివై ఉండు. దుష్టులు ఎంతగా వర్ధిల్లుతున్నారో చూడకు. యుద్ధం ఎంత తీవ్రంగా చెలరేగుతుందో చూడకు. నిస్పృహ చెందకు. పోరు నుంచి నిష్క్రమించకు. రేపే నీ విజయభేరి మ్రోగుతుంది. బలవంతుడవై ఉండు. ఆమెన్.